Hello sweeties, welcome back to my channel Memories of ANHA. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఏంది స్వీటీ చీర కట్టుకున్నా ఎక్కడికి వెళ్తున్నావు అని అనుకుంటున్నారా? మేమైతే బాలాపూర్ వినాయకుడి దగ్గరికి వెళ్తున్నాము. నేను, మా హస్బెండ్, మా అత్తమ్మ, మామయ్య నలుగురం అయితే పోతున్నాము. మాకు బాలాపూర్ వినాయకుడు కొంచెం దగ్గరనే, ఒక 10 minutes లో వెళ్ళిపోతాము. ఇంతవరకు నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్తున్నా. అందుకే కొంచెం ఎగ్జైటింగ్ గా కూడా ఉంది, ఎట్లుంటుందా వినాయకుడు అది ఇదని. నేను ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి వెళ్ళినా కానీ బాలాపూర్ వినాయకుడి దగ్గరికి ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం కాబట్టి కొంచెం చూస్తున్నా. అన్ని ఫ్లెక్సీలే ఉన్నాయి పక్కన చూస్తుంటే. ఇంకా మనకి ఎగ్జిబిషన్ టైప్ కూడా ఇట్లా మొత్తం జైంట్ వీల్స్, గేమ్స్ అవన్నీ పెట్టిర్రు. ఇంకా మేమైతే బండి అయితే ఒక దగ్గర పార్క్ చేసి మేమైతే స్టార్ట్ అవుతున్నాం, మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నాము. పార్కింగ్ కూడా బాగానే అరేంజ్మెంట్ చేసిర్రు, కొంచెం పార్కింగ్ కూడా బాగానే ఉంది, స్పేస్ ఎక్కువనే ఉంది. ఇంకా మంచిగా పార్కింగ్ చేసుకునే వాళ్ళు ఇక్కడ సైడ్ ఇంకో సైడ్ కూడా పార్క్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా నేనైతే మెల్లగా నడుచుకుంటూ వెళ్తున్నా. చాలా షాప్స్ అయితే కనిపించినాయి నాకైతే వెళ్ళే దారిలో. సో మేమైతే బాలాపూర్ వినాయకుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. చూడండి ఎంట్రన్స్ లో ఎలా ఉందో, అసలు చాలా బాగుంది కదా. బాలాపూర్ స్వర్ణగిరి అన్నమాట ఇది. మనకి ఇక్కడ పాదాలు, నామం ఇవన్నీ ఉన్నాయి. ఏంది బాలాపూర్ స్వర్ణగిరి అంటున్నావు అని అనుకుంటున్నారా? అంటే ఈ థీమ్ తో చేసిర్రు అనమాట, స్వర్ణగిరి థీమ్ తో చేసిర్రు ఇప్పుడు వినాయకుడికి అయితే. మనకి స్వర్ణగిరి టెంపుల్ ఎట్లుంటుందో సేమ్ అట్లనే అనమాట ఇక్కడ కూడా సెట్ చేసిర్రు బాలాపూర్ వినాయకుడి దగ్గర. చాలా బాగా అనిపించింది, చూడడానికి కూడా బాగుంది. మీరు కూడా చూస్తున్నారు కదా, చెప్పండి ఎట్లుందో. చాలా మంది ఉంటారేమో, రష్ చాలా ఉంది కదా, చాలా టైం పడుతుందేమో అనుకున్నాం. కానీ ఒక 5 minutes లో అయిపోయింది మాకు దర్శనం అయితే. వినాయకుడు చూడండి అసలు ఎంత బాగున్నాడో. అండ్ మీరు చూడండి వినాయకుడి చెవులు ఇట్లా మనకి మూవ్ అవుతా ఉంటాయి, మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేసినట్టయితే. మీరు కూడా అందరు మొక్కేసుకోండి వినాయకుడికి. ఇంకా దర్శనం అయిపోయినాక మేమైతే బయటికి వచ్చినాము. ఇంకా షాప్స్ అయితే చాలా ఉన్నాయి కదా, ఏదో ఒకటి కొనుక్కోవాలనిపిస్తుంది, అందుకని చైన్స్ అవన్నీ అయితే చూస్తున్నాము. బట్ ప్రైజెస్ అయితే చాలా ఎక్కువ అనిపించింది నాకు. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే ఇక్కడ వేరే దగ్గర కొంచెం రీజనబుల్గా అనిపించింది, నాకు నచ్చినాయి కొన్ని ఇయర్ రింగ్స్. సో ఈ చిన్న pluckers, ear rings and rubber band అయితే తీసుకున్నాను నేను. షాపింగ్ అయిపోయినాక మేమైతే బడంగ్పేట్ వినాయకుడి దగ్గరకు వచ్చినాము. బడంగ్పేట్ వినాయకుడి దగ్గర కూడా రావడం ఫస్ట్ టైం, ఎందుకంటే మా మమ్మీ వాళ్ళు ఎల్బీ నగర్లో ఉంటారు కాబట్టి మేము ఇక్కడ సైడ్ అయితే ఎక్కువ రామన్నమాట. మేము అక్కడ సైడ్ వినాయకులను చూసుకుంటుండే, కానీ అత్తమ్మ వాళ్ళు ఇక్కడ సైడ్ ఉంటారు కాబట్టి ఇక్కడ సైడ్ వినాయకుల దగ్గరకు వచ్చిన నేను. సో ఇప్పుడు మీరు చూస్తుంది బడంగ్పేట్ వినాయకుడు. ఎవరైతే చూడలేదో చూసేయండి అండ్ మొక్కుకోండి మంచిగా. నేనైతే మొక్కుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి అల్మాస్ కూడా వినాయకుడి దగ్గరికి అయితే పోతున్నాము. ఏ ప్లేస్లో చూసినా డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్ అయితే వేసిర్రు. మీరు చూడండి, ఇప్పుడు నేను చూపించిన 3 వినాయకుల దగ్గర 3 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెట్ అయితే వేసింది. అసలు ఎంత క్రియేటివ్గా ఆలోచిస్తారో మన వాళ్ళు అయితే, అసలు ఎంత బాగా ఆలోచించి ఎంత మంచిగా సెట్ అయితే చేసిర్రు చూడండి. ప్రతి దగ్గర ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ సెట్ ఉంది. ఇంకా ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది వచ్చేసి అల్మాస్ కూడా వినాయకుడు. అసలు వినాయకుడు చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాడో, అసలు చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. మంచిగా కలర్ఫుల్గా ఫారెస్ట్ థీమ్ లో అయితే ఉందన్నమాట మొత్తము. మీరు చూడండి పైన సైడ్స్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ గా ఉందన్నమాట. మొత్తం ఫారెస్ట్ కి వచ్చినట్టు ఉందన్నమాట. వినాయకుడు అయితే చాలా అంటే చాలా బాగున్నాడు. అసలు థాట్ ఎలా వచ్చిందో అండ్ ఎన్ని డేస్ కష్టపడ్డారో తెలియదు, కానీ అసలు ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరే చూసి చెప్పండి ఎట్లా అనిపించిందో మీకు కూడా. నిమజ్జనం ముందు రోజు వెళ్ళి చూసినాం అనమాట ఈ వినాయకులని. సో నెక్స్ట్ మేమైతే మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఆల్రెడీ మీకు తమ్నేల్ చూస్తుంటే అర్థమైపోతుంది మా తమ్ముడు బర్త్డే అని. అందరికీ హాలిడేస్ ఇచ్చిర్రు మంచిగా 3 డేస్. 3 డేస్ అయితే అందరు మంచిగా ఎంజాయ్ చేసిర్రు. మాకు ఇండియన్ హాలిడేస్ ఉండవు అసలు.
ఇండియన్ హాలిడేస్ ఉన్న వాళ్ళకి, స్కూల్ కాలేజెస్ వాళ్ళకైతే మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు. మాకైతే యూఎస్ హాలిడేస్ ఇస్తారు, లైక్ ఇండిపెండెన్స్ డే అయినా thanks giving day అట్లాంటివి అయితే ఇస్తారు. ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇంకా మా chintu అయితే విష్ చేస్తున్నా హ్యాపీ బర్త్డే అని. ఇంకా వైషు కూడా వచ్చేసింది. వైషుతో మాట్లాడుకుంటూ నేనైతే కిచెన్లోకి వెళ్ళిన. కిచెన్లోకి వెళ్ళి చూసేసరికి మా పిన్ని ఉప్మా తింటుంది, మా మమ్మీ ఏమో వంట చేస్తుంది ఏంటిదో. నేను వెళ్ళే వరకు మమ్మీ పిన్ని ఇద్దరు కలిసి అయితే వంటలు చేసిర్రు, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి. ఇంకా పెద్ద మమ్మీ శాన్విక వస్తే శాన్వికని అయితే ఏడిపిస్తున్నా. ఇంకా ఇంటికి వెళ్ళినా కాబట్టి ఇంకా మా పిన్ని అయితే బొట్టు పెడుతుంది. నార్మల్గా ఇంటికి ఆడబిడ్డ వస్తే బొట్టు పెడతారు కదా, అందుకని ఇట్లా బొట్లు అయితే పెట్టేస్తుంది. నెక్స్ట్ ఇంకా మా శాన్విక కూడా అట్లా చైన్కి అయితే పెడుతుంది. ఇంకా మా శాన్విక ఒకటి కామెడీ చేస్తుందని మీకు చూపిస్తున్నా చూడండి, అది ఎట్లా బొట్టు పెడుతుందో చూడండి మీరే. నేను దానికి ఫస్ట్ అయితే బొట్టు పెడతా, నెక్స్ట్ ఆమె ఎట్లా పెడుతుందో చూడండి. ఫస్ట్ ఇట్లా బొట్టు కుంకుమ పెట్టేసి నెక్స్ట్ నెత్తికి కూడా పెట్టేస్తుంది ఫోర్ హెడ్ దగ్గర. పెద్దవాళ్ళు పెడతారు చూడండి, సేమ్ అట్లా పెడుతుంది అనమాట. అందరూ పెడుతుంటే చూసి అది కూడా పెట్టేస్తుంది అట్లనే. రీసెంట్గా నేను ఒక ట్రిప్కి వెళ్ళిన, అక్కడ నుంచి దానికి గాగుల్స్, చైన్, ఇంకా క్లిప్ అయితే తీసుకొని వచ్చిన. ఇంకా అవన్నీ పెట్టుకొని ఇంకా చూడండి ఎట్లా చేస్తుందో, పిచ్చిదానిలానే చేస్తుంది మొత్తం. మా శాన్విక ఉంటే మొత్తం ఎంటర్టైన్మెంటే మాకు. ఇక నవ్వుతూనే ఉంటాం, దాన్ని ఏడిపిస్తూనే ఉంటా, నేను నవ్విస్తూనే ఉంటా. ఇంకా ముగ్గురు కలిసి అయితే ఆడుకుంటున్నారు. ఇంకా ఆకలి అవుతుందని ఇంకా మా మమ్మీ తిందామని చెప్పింది. ఇంకా మా డింపుల్ అయితే థమ్స్అప్ మోయడానికి ట్రై చేస్తుంది. ఇంకా ఫైనల్గా మజా అయితే మోసింది. ఇంకా థమ్స్అప్ కూడా ట్రై చేస్తుంది అనమాట మోయాలని, కానీ థమ్స్అప్ లేస్తలేదు. ఇంకా మమ్మీ వద్దులే నువ్వు మజా మోయ అంటే ఇంకా మజానే ఇట్లా లేపి చూపిస్తుంది అందరికి. ఇంకా మా జున్నుగాడు వెళ్ళి ఇంకా థమ్స్అప్ నేను లేపి చూపిస్తా అని ఇంకా థమ్స్అప్ అయితే ఇక పైకి లేపి ఇక చూపించిండు. ఇంకా అందరం అయితే లైన్గా కూర్చున్నాము. కేక్ కటింగ్ తర్వాత చేద్దాం, ఫస్ట్ అయితే తిందామని చెప్పేసి ఇట్లా లైన్గా కూర్చున్నాం. ఇక ఇంకా ప్లేట్స్లలో అయితే నేనైతే అన్నం పెట్టించి పాస్ చేస్తున్నా అందరికి. ఇంకా పిల్లలు అయితే ఒక్క దగ్గర కూర్చుంటలేరు, ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడ నుంచి ఇక్కడికి పోతుర్రు. ఇంకా మా శాన్విక అయితే అలిగిపోయి బెడ్రూమ్లో అయితే వండుకుంది. తర్వాత మునగబొక్కిస్తా అంటే వచ్చి కూర్చుంది. ఇక కూర్చొని ఇక తింటూనే ఉంది. దానికి చాలా అంటే చాలా ఫేవరెట్ అనమాట మటన్లో మునగబొక్క. సేమ్ నాకు కూడా అంతే ఫేవరెట్, ఇద్దరికి ఫేవరెటే. ఇంకా మేము హాల్లో తింటున్నాం కదా, ఇంకా మా మామయ్య వాళ్ళు ఇంకా మా హస్బెండ్ అయితే బెడ్రూమ్లో కూర్చొని తింటున్నారు. అందరిది తినడం అయితే అయిపోయింది, నాది మా శాన్వికదే ఉంది. ఇంకా తినలే తినలే మేమిద్దరం అయితే. అసలు మా శాన్విక అస్సలు తినట్లేదు అనమాట. అందుకని మాకు ఏం చెప్పిందంటే స్వీటీ పిన్నిది ఫస్ట్ అయిపోతుందా నీది ఫస్ట్ అయిపోతుందా అంటే ఇంకా అది పోటీ కోసం తింటూనే ఉంది. నేను ఇంతకుముందే టిఫిన్ తిన్నా, నాకైతే అస్సలు పట్టట్లేదు. ఇంకా దాని ముందు తిన్నట్టు యాక్టింగ్ చేస్తున్నా, నాదే ఫస్ట్ అయిపోతుంది నాదే ఫస్ట్ అయిపోతుంది అని. ఇంకా అదేమో ఫాస్ట్ ఫాస్ట్ తినేసింది. మా డింపుల్కి మజా కావాలంట, అది మజా అడుగుతుంది. ఇంకా దాంతోనైతే ఆట ఆడుకుంటున్నా పోయకుండా. ఇంకా ఫైనల్గా అయితే మజా అయితే పోషించిన వాళ్ళిద్దరికి, మా డింపుల్కి ఇంకా జున్నుగానికి. ఇంకా తినడం అయిపోయింది కదా, పిల్లలు అయితే ఆట స్టార్ట్ చేసిర్రు. ఇంకా లైన్గా పోతురు చూడండి. ఇక ముగ్గురు అంటే ముగ్గురికి ముగ్గురు సరిపోతారు వీళ్ళైతే. ఇంకా జున్ను శాన్వి తగ్గట్టు ఇంకా మా డింపుల్ కూడా సేమ్ అట్లనే తయారైపోయింది చూడండి. ఎట్లా కొంట చేష్టలు చేస్తుందో అదైతే, దాని మీద కూర్చొని దాన్ని అయితే ఇట్లా ఊపుతుంది మంచిగా.
ఇక మళ్ళీ కింద పడిపోయింది. ఇంకా తినేసినాం కదా, కేక్ కటింగ్ చేయిద్దాం chintuతోనని చెప్పి ఇక నేనైతే కేక్ అయితే తీసిన. మా ఊళ్ళో తెలివి ఎట్లుందంటే కేక్ తీసుకుపోయి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిరంట. నేను చూడలే, నేను వచ్చినాక చూస్తే డీప్ ఫ్రిడ్జ్లో ఉంది. ఎట్లుంటుందో అనుకున్నాము కానీ మంచిగానే ఉందన్నమాట. యాక్చువల్లీ నార్మల్ దాంట్లో పెట్టకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసిరు, బట్ ఐస్ గడ్డలాగా అయితే ఏం కట్టలేదు. ఇంకా మా chintu అయితే ఫైనల్గా కొత్త డ్రెస్ వేసేసుకోండు బర్త్డేది. ఇంకా బొట్టు పెట్టేసి వాడినైతే కేక్ దగ్గర నించోమని చెప్పిన. మా తమ్ముడు బర్త్డే వచ్చేసి September 5th, teachers day రోజు. మా స్కూల్ అయితే అప్పుడప్పుడు హాలిడే ఇస్తుండే. పాపం వీడైతే చాక్లెట్స్ కూడా వంచకపోతుండే, ఎందుకంటే స్కూల్ హాలిడే ఇవ్వడం వల్ల నెక్స్ట్ డే వంచుతుండే. ఇట్లా హాలిడేస్లో బర్త్డే ఉంటే పాపం ఎక్కువ సెలబ్రేట్ చేసుకోలేరు, ఓన్లీ ఫ్యామిలీతోనే చేసుకోవాల్సి వస్తుంది. వాళ్ళైతే ఫ్రెండ్స్తో ఎక్కువ చేసుకోలేరు. ఇంకా మేము చూడండి అసలు ఎట్లా డ్యాన్స్ చేస్తున్నామో హ్యాపీ బర్త్డే అని చెప్పేసి మా డింపుల్, శాన్వి, నేను, జున్ను నలుగురం అయితే ఎగురుతూనే ఉన్నాము హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అనుకుంటా. మేము నలుగురం అయితే భజన చేసినట్టే అనమాట, ఎగురుతూనే ఉన్నాము ఎగురుతూనే ఉన్నాము. ఇంకా మా వాళ్ళందరూ మమ్మల్ని చూసి నవ్వుతూనే ఉన్నారు. చూడండి డింపుల్ కూడా ఎట్లా ఎగురుతుందో అసలు, కంటిన్యూస్గా ఎగురుతూనే ఉంటది వీళ్ళు ముగ్గురు. మా డింపుల్ మరీ ఎక్కువ లొల్లి అయిపోతున్నాయి ఈ మధ్య అయితే, అది కూడా స్టార్ట్ చేసింది ఎగరడం అయితే. డ్యాన్సులు కూడా బాగా చేస్తుంది ఆమె. సాంగ్స్ వినిపిస్తే వాళ్ళు డ్యాన్స్ చేస్తూనే ఉంటది. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే చేయరు కానీ ఇక నార్మల్గా అయితే వేసేస్తుంది మా వాళ్ళు ఉంటే. ఇంకా chintu అయితే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసిండు. యాక్చువల్లీ స్పార్కుల్ పెట్టాలి, బట్ స్పార్కుల్ పెట్టడం వల్ల మొత్తం బ్లాక్ కలర్ అనేది పౌడర్ అనేది మొత్తం కేక్ మీద పడిపోతుంది. కేక్ తీసుకున్నప్పుడు వాళ్ళు మాకు స్పార్కుల్ ఇచ్చిర్రు, బట్ మేమైతే యూజ్ చేయట్లేము, ఎందుకంటే బ్లాక్ పౌడర్ పడుతుంది, అది తింటే మళ్ళీ మనకి హెల్త్ ప్రాబ్లమ్ అయితే వస్తుంది అనమాట. మీరు కూడా అవాయిడ్ చేయండి. మోస్ట్లీ స్పార్కుల్ అయితే పెట్టుకోకుండా చూడండి. కావాలంటే చిన్న క్యాండిల్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోండి, అది బెటర్. దీనికంటే అది చాలా బెటర్. మనకి ఇట్లా పౌడర్ లాంటిది అయితే అసలు పడదు కదా. ఇట్లా స్పార్కిల్ కనుకో దాంట్లో నుంచి సన్న పౌడర్ అయితే కేక్ మొత్తం పడుతుంది, కేక్ మీద మొత్తం అయితే పడిపోతుంది. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి అండ్ నెక్స్ట్ టైం అయితే అవాయిడ్ చేయండి, పెట్టుకోకుండా ఉండండి. ఇంకా మమ్మీ అయితే chintu cake పెట్టేసింది. అండ్ నెక్స్ట్ ఇంకా పిన్ని కూడా సేమ్ chintuకైతే కేక్ పెట్టేసింది, ఎందుకంటే chintu birthday కదా. అసలు వీడు ఎంత చిన్నగా ఉంటుండేనే ఇప్పుడు ఎంత పెద్దగా అయిపోయిండో మాకే కొంచెం చూడడానికి వింతగా ఉంది. ఇంత చిన్నగా ఉండేటోడు ఇంత పెద్దగా అయిపోయిండా, మాకంటే హైట్ అయిపోతుండే. ఇంకా నేను మా హస్బెండ్ కూడా కేక్ పెట్టేసి ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నాము ఇంకా chintuతోని. అసలు chintu ఎవరైనా అనుకుంటున్నారా? మా మమ్మీ వాళ్ళ చెల్లి కొడుకు, అంటే మా తమ్ముడు వీడు. నెక్స్ట్ మా బారు వాళ్ళు కూడా వెళ్తున్నారు. chintuకి విష్ చేసి ఇంకా వాడికైతే గిఫ్ట్ ఇచ్చి వాడికైతే కేక్ పెడుతున్నారు. ఇంకా మా డింపుల్ చూడండి, ఇంకా చాక్లెట్ ఇస్తుంది వాళ్ళ మామకి. జున్నుకి డింపుల్కి chintu అంటే చాలా ఇష్టం అనమాట. మంచిగా ఆడుకుంటారు వీళ్ళు ముగ్గురు, అందుకని వాళ్ళకి ఇష్టము. డింపుల్కి కేక్ పెడుతుంటే వద్దంటుంది, తర్వాత నాకు కేక్ కావాలని అడిగింది లాస్ట్ లో. కజిన్స్ అందరం ఇట్లా అప్పుడప్పుడు కలిస్తే మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ అక్క వాళ్ళు కూడా ఇంకా కేక్ పెట్టడానికి అయితే వెళ్తున్నారు. అక్క, శాన్వి ఇంకా మామ. ఇంకా వాడికైతే గిఫ్ట్ ఇస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కేక్ పెట్టి ఇంకా మా శాన్వి అయితే చాక్లెట్ ఇస్తుంది. అండ్ ఇచ్చినాక తర్వాత లాస్ట్ కి అదే గుంజుకొని పోయింది చాక్లెట్ అయితే. మా శాన్వితో మామూలుగా ఉండదు.
ఆ చాక్లెట్ని ఎప్పుడు గుంజుకుందామా అన్నట్టు చూస్తా ఉంది. వాళ్ళేమో ఫోటో దిగుతున్నారు. ఫోటో దిగంగానే వెంటనే గుంజుకోవాలని ఫిక్స్ అయిపోయింది. ఇక గుంజుకొని పోతుంది చాక్లెట్ని అయితే. ఇచ్చి ఎట్లా గుంజుకుంటామని నేను మళ్ళీ మా తమ్ముడికి ఇస్తే మా తమ్ముడి దగ్గర మళ్ళీ గుంజుకుంది చాక్లెట్. ఇంకా నెక్స్ట్ పెద్ద మమ్మీ కూడా వెళ్ళింది chintuకి కేక్ పెట్టడానికి. ఇంకా పెద్ద మమ్మీ వెళ్ళి కేక్ అయితే పెడుతుంది chintuకి. కేక్ పెట్టేసి ఇంకా ఫోటో అయితే దిగుతుంది పెద్ద మమ్మీ. పెద్ద మమ్మీ ఫోటో దిగినాక ఇంకా పిన్ని అండ్ వైషు కూడా వచ్చి chintuకి అయితే కేక్ పెడుతున్నారు. ఫస్ట్ పిన్ని పెట్టింది, నెక్స్ట్ వైషు కూడా కేక్ పెట్టేసి ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నారు పిన్ని, Vaishu and chintu. Finally heroine అయితే వచ్చేసింది. ఇంకా కేక్ అయితే పెడుతుంది chintuకి. వాడికి రుద్దుదామని ప్లాన్ వేసినట్టుంది, అందుకని ఇంకా మెల్లగా తీసి పెడుతుంది కేక్. ఇంకా ఫోటో అయితే దిగింది మంచిగా. చేతులు ఊకుంటాయా? ఊకో కదా. ఇంకా chintuగానికి అయితే కేక్ అయితే రుద్దుతుంది. ఇంకా మా chintu Bhanu అయితే ఇద్దరు కలిసి ఫోటో అయితే దిగుతున్నారు. అసలు దిగనే దిగరు ఎక్కువ. నేను మా అన్ననే అసలు చాలా బాగా దిగుతుండే. మా నాని, స్మైలీ, chintu, Bhanu అయితే అసలు ఎక్కువ దిగరు. ఇంకా మా పిన్ని కూడా యాడ్ అయిపోయి పిన్ని, chintu, Bhanu అయితే దిగుతున్నారు. ఇంకా మా మమ్మీ శాన్వి అయితే ఎప్పుడు ఏదో ఒకటి అనుకుంటారు, మళ్ళీ కలిసిపోతూనే ఉంటారు. మళ్ళీ అలిగిపోతుంది బెడ్రూమ్కి. ఏమన్నా అయితే చాలు బెడ్రూమ్లో పోయి అలిగి వండుకుంటది. ఇంకా అదైతే ఊకనే అలుగుతుంది, మళ్ళీ ఊకనే కలిసిపోతుంది. మాకైతే మస్తు అంటే మస్తు టైం పాస్ అవుతుంది. నవ్వుకుంటూనే ఉంటాము, ఏడిపిస్తూనే ఉంటాము, మళ్ళీ కలిసిపోతూనే ఉంటాం మేము అందరం అయితే. ఎక్కువసేపు అలిగి ఓవర్ యాక్టింగ్ ఏం చేయదు అసలు మా శాన్వి. కొద్దిసేపే అనమాట, ఒక 2 మినిట్స్ కూడా ఉండదు దాని అలక. మళ్ళీ నార్మల్ అయిపోతుంది, మంచిగా అయిపోతుంది, మంచిగా అనిపిస్తుంది మాకు కూడా. chintuకి చాక్లెట్ ఇచ్చినారు కదా, మళ్ళీ వాళ్ళ చాక్లెట్ వాళ్ళు గుంజుకొని ఇంకా ఫైట్ చేసుకుంటున్నారు చూడండి ఎట్లా కొట్లాడుతుర్రో. మా శాన్వి అయితే మా డింపుల్ దగ్గర ఉన్న చాక్లెట్ కూడా లాగేసుకుంటుంది, దానికి ఆ చాక్లెట్ కూడా కావాలంట. శాన్వి డింపుల్ బానే ఉంటారు, ఇక అప్పుడప్పుడు ఇట్లా చాక్లెట్ల దగ్గరనే వాళ్ళకి అటు ఇటు అవుతూ ఉంటారు. మా డింపుల్కి చాక్లెట్ ఇచ్చినాక కూల్ అయింది. కొద్దిసేపు అయితే వాళ్ళ మమ్మీ మీద ఇట్లా పడుకొని ఇంకా అలిగింది కొద్దిసేపు ఏడ్చుకుంటూ. చూడండి ఎంత క్యూట్ ఇట్లా పడుకొని ఇంకా ఏడుచుకుంటూ ఇంకా అడుగుతుంది చాక్లెట్ కావాలంట ఆమెకి, చాక్లెట్ గుంజుకుందని. ఇంకా వీళ్ళు ఎగురుతూనే ఉన్నారు, ఒక దగ్గర కూర్చుంటలేరని. ఇంకా మా మమ్మీ ఏం చేసిందంటే కార్డ్స్ ఉంటాయి కదా, కార్డ్స్ అయితే తీసుకొని ఇంకా అందరికైతే కొన్ని కొన్ని కార్డ్స్ ఇచ్చింది, you know cards. ఇంకా మీరు ఈ కలర్ వేయాలి, ఈ నెంబర్ వేయాలని ఇంకా మా మమ్మీ అయితే వాళ్ళతోని ఇక ఏదో ఒకటి ఇట్లా సైలెంట్గా కూర్చునేటట్టు చేసి కార్డ్స్ అయితే పంచుతుంది అనమాట. ఏదో ఒక చిన్న గేమ్ ఆడాలన్నట్టు వీళ్ళతో. అట్లయితే ఎక్కువ దుంకరు, ఎగరరు, ఒక దగ్గరనే కూర్చుంటారు కదా, కూర్చొని మంచిగా ఆడుకుంటారు వాళ్ళ ప్లేస్లో వాళ్ళు కూర్చొని. ఇంకా వాళ్ళకు కూడా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఎందుకంటే కలర్ఫుల్గా ఉన్నాయి కదా కార్డ్స్. చాలా ఇంట్రెస్టింగ్గా కూర్చొని ఇంకా వాళ్ళ కార్డ్స్ అయితే వాళ్ళు ఏరుకొని ఇంకా లైన్గా అయితే పెట్టుకుంటున్నారు. ఎవరి కార్డులు వాళ్ళ దగ్గర అయితే పెట్టుకుంటున్నారు. కూర్చోమంటే అసలు కూర్చుంటారా? అసలు కూర్చొనే కూర్చోరు, అసలు మాట కూడా వినరు. అందుకని వీళ్ళకైతే ఇట్లా మైండ్ డైవర్ట్ చేసి ఇట్లయితే కూర్చోబెట్టింది మా అమ్మ అయితే. మీరు కూడా ట్రై చేయండి, మీ ఇంట్లో పిల్లలు ఎక్కువ కొంటె చేష్టలు చేస్తుంటే ఇట్లా కార్డ్స్ ఇచ్చి ఇట్లా లైన్గా కూర్చోబెట్టి వాళ్ళని ఇట్లా కలర్ఫుల్గా ఇదే ఈ నెంబర్ వేయాలి, ఈ కలర్ వేయాలనుకుంటే వాళ్ళతోనైతే ఆడిపిచ్చేసేయండి. ఇంకా అట్లయితే లొల్లి చేయకుండా సైలెంట్గా ఉంటారు. వీళ్ళైతే లొల్లి చేయకుండా మంచిగా ఆడుకుంటున్నారు. మా మమ్మీ కూడా మంచిగా టైం పాస్ అవుతుంది వీళ్ళందరూ వస్తే. ఇంకా అందరం కొద్దిసేపు మాట్లాడుకొని ఇంకా నేనైతే స్టార్ట్ అవుతున్నా. ఇంకా మా చెల్లి అయితే బాయ్ చెప్తుంది. సో అందరు ఇక్కడే ఉన్నారు, నేనైతే ఫస్ట్ వెళ్ళిపోతున్నా. ఎందుకంటే నేను మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి లక్కీ తేజు వాళ్ళని అయితే తీసుకొని వెళ్తున్నాము మా ఇంటికి. ఎందుకంటే 3 డేస్ హాలిడేస్ కదా, పిల్లలు వస్తారని మేమైతే తీసుకొని పోతున్నాం వాళ్ళని. ఇంకా ఫైనల్లీ ఇంటికైతే రీచ్ అయిపోయినాము, నేను, మా హస్బెండ్, లక్కీ అండ్ తేజు. ఇంకా తేజు అయితే హాయ్ చెప్తుండే అందరికి, లక్కీ కూడా హాయ్ చెప్పేస్తుంది. ఇంకా వాళ్ళైతే ఇంకా వాళ్ళకి సర్ప్రైజ్ చేద్దాం ఇంట్లో అమ్మమ్మ తాతయ్యకి అని చెప్పేసి ఇక్కడ నుంచి చెప్పుల సౌండ్ లేకుండా మెల్లగా వెళ్తుండు తేజు. చూడండి ఎట్లా పోతుండో. లోపలికి వెళ్ళి సర్ప్రైజ్ అని అంటాడు అనుకున్నా, కానీ ఏమన్నాడంటే తాతయ్య ఫోన్ అని అడిగిండు. వెళ్ళగానే ఫోన్ కావాలి ఆయనకి. సో ఇక్కడితో నా vlog and please do like, share and subscribe to my channel Memories of ANHA. Thanks for watching. Subscribe for more videos.